ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेसिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ దేవాలయం గురించి ప్రసాద్ గారు వచ్చారు, భక్తి ఛానల్ అట అడుగుతా ఉన్నాడు, అయ్యా ఈ దేవాలయ చరిత్ర చెప్పండి అని. మొట్టమొదలు పూర్వ చరిత్ర తెలుసుకున్నట్టయితే మనకు విషయం అర్థమవుతుంది. పూర్వకాలంలో పార్వతీదేవి కోసం తపస్సు చేసి శివపార్వతుల అనుజ్ఞ చేత ముక్తామునిని ఒక ఋషివారు ముక్తాముని ఉద్భవించాడు. ఆ ముక్తాముని చక్కగా తపస్సంపన్నుడు. అతడు కూడా అనేక విధాలైనటువంటి జప తర్పణ హోమాదులు చేస్తుండేవాడు. ఆ ముక్తాముని ఘోరమైనటువంటి తపస్సులు చేస్తుంటే ఆ సమాజంలో ఉన్నటువంటి మహాములంతా వచ్చేసి, అయ్యా మేము చేసేటువంటి యాగాన్ని సంరక్షించమంటే అప్పుడు యాగ సంరక్షణార్థం ముక్తాముని వస్తాడు. యాగాన్ని సంరక్షిస్తున్నటువంటి సమయంలో అక్కడ రాక్షసులు చేస్తున్నటువంటి విధ్వంసాన్ని భరించలేక తన యొక్క శిరస్సును హోమకుండంలో ఛేదన చేసుకుందామని ఖండించుకోవడానికి వెళ్తాడు. అప్పుడు హోమకుండం నుంచి అమ్మవారు ఉద్భవించింది. ఆ క్షణంలో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా నిమిషంలో వచ్చిన అమ్మవారు నిమిషాంబిక అని చెప్పేసి అన్నారు. ఆ రోజు నుంచి నానుడిగా నిమిషాంబికగా ఉంది. అయితే భాగ్యనగరంలో 2006లో ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్టా కార్యక్రమం ముగిసింది. ఆలయాన్ని చూస్తే అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉంది. ఏదైనా దేవాలయం ఆగ్నేయంలో కడతారా అంటే కట్టరు. మరి ఆగ్నేయంలో ఎలా కట్టారు అంటే ఆ రోజు అమ్మవారు వాళ్ళందరి కళ్ళు కప్పి ఆ విధంగా రావడానికి ఉద్భవించారు. రెండోది దేవాలయంలో నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. ఇక్కడ విశేషం ఏంటయ్యా బాబు అంటే పార్వతీదేవిని దుర్గా పార్వతీ రెండు రూపాలుగా నిమిషాంబికను పూజ చేస్తాం. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాన్ని ఆధారంగా తీసుకొని ఆ విధంగా పార్వతీదేవి కోసం నిమిషంలో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి. కోరిక నెరవేరినంటనే 108 ప్రదక్షిణాలు చేయాలి. అయితే ఈ 16 ప్రదక్షిణాలు చేసినప్పుడు అమ్మవారు పార్వతీ రూపంలో ఉన్నటువంటి పార్వతీదేవి కాకుండా దుర్గా రూపంలో ఉన్నటువంటి దుర్గా రూపం కూడా మనను ఆశీర్వదిస్తుంది. అంటే పార్వతీ దుర్గా రూపాలు ఎలా చెబుతున్నారు అంటే, అమ్మవారు ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో త్రిశూలం ఉంది పార్వతీదేవి. మరి అమ్మవారు ఎలా ఉన్నారయ్యా బాబు అంటే సింహవాహనంపై ఉన్నారు. కనుక రెండు రకాలుగా కూడా మనకు పార్వతీ దుర్గా రెండు రూపాలు. అమ్మవారిని దర్శనం చేస్తున్న 16 ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు మనను నైరుతి భాగం నుంచి మహాగణపతి నైరుతి భాగంలో ఉన్నాడు. ఆయన మనను వీక్షిస్తుంటాడు. ఓహో, వీళ్ళంతా అమ్మ దగ్గరకు వచ్చారు, వీళ్ళ కష్టాలు ఉన్నాయని మన కష్టాలను కడతేరుస్తాడు. నిమిషంలోనే కోరుకోగానే 21 నిమిషంలో కానీ 21 రోజులో కానీ మన కోరిక విఘ్నేశ్వరుడు నెరవేరుస్తాడు. అంటే ఈ దేవాలయంలో మనసులో కోరిక కోరుకోవాలి, 16 ప్రదక్షిణాలు చేయాలి, నిమిషంలో కానీ 21 రోజులో కానీ నెరవేరుతుంది. దానికి ఉదాహరణ పార్వతీదేవి అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం, అంతేకాకుండా విఘ్నేశ్వరుడి అనుగ్రహం. ఇంకోటి ఆగ్నేయ భాగంలో ఉండడం వల్ల కూడా అలా కార్యక్రమాలు అవుతుంటాయి. అలా కాకుండా 108 ప్రదక్షిణాలు చేయాలి. అయితే విషయం ఏంటంటే కోరిక నెరవేరగానే 108 ప్రదక్షిణాలు చేయాలి అంటే అందరు ఏమనుకుంటారు, కోరిక నెరవేరింది కనుక చేయాలంటున్నారు అనుకుంటారు. కాదండి, మీకు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు 16 ప్రదక్షిణాలు చేస్తే మీ కోరిక నెరవేరింది. అప్పుడు అమ్మవారి మీద మీకు నమ్మకం కుదురుతుంది, ఓహో ఇక్కడికి వస్తే నా కోరిక నెరవేరుతాయని. 108 ప్రదక్షిణాలు చేసినట్టయితే మన మనస్సులో ఉన్న అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి అనే ఉద్దేశంలో 108 చెయ్యమంటారన్నట్టు. అది ఈ దేవాలయంలో ఉండేది. ఓడి బియ్యం పోయాలి. ఓడి బియ్యం అనగానే మనకు సమయం పాలన లేదు, మన ఇష్టం వచ్చినప్పుడు ఓడి బియ్యాన్ని పోస్తున్నాం. కాదండి, ఉదయం పూటనే ఓడి బియ్యం అనేది సమర్పించాలి. ఓడి బియ్యం అనేటువంటిది ఐదుగురు పోయకూడదు, ఎవరు మొక్కు వారే తీర్చుకోవాలి. అమ్మా నీకు ఒడిని నింపుతున్నా, మా ఇంట్లో సుఖ సంతోషాలను ఆనందాలను నింపు తల్లి అని చెప్పేసి ప్రశ్నించాలి. ఆ విధంగా మా ఇంట్లో సుఖ సంతోషాలు ఆనందాన్ని నింపు తల్లి అని చెప్పేసి అంటూ ఉండాలి. అది ఇక్కడ ఓడి బియ్యం పోసేటువంటి సాంప్రదాయము. ఇది వీళ్ళ విధంగా దేవాలయంలో మొక్కుకునేటువంటి నియమము. అమ్మవారికి శ్రావణ మాసం మూడో శుక్రవారాన్ని పురస్కరించుకొని 56 రకాల తీపి పదార్థాలను నివేదంగా పెట్టడం జరిగింది. అంటే 56 రకాలు పెట్టడానికి కారణం ఏంటంటే చెప్పన్ భోగ్ అంటారు. 56 రకాల తీపి పదార్థాలు. అమ్మా అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన సౌభాగ్య సిద్ధార్థ భిక్షాం దేహే చ పార్వతే మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తశ్చ భువనత్రయో. అన్నపూర్ణ తల్లిని పిలుచుకుంటున్నాం. అమ్మా, నీకు 56 రకాల తీపి పదార్థాలు పెట్టినాం. ఇందులో ఏ పదార్థం నీకు ఇష్టమో ఏది కాదో తెలియదు. ఈ విధంగా మా జీవితాల్లో కూడా 56 రకాల ధాన్యాలను పండించుకొని సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి మమ్మల్ని ఆశీర్వదించు తల్లి అని అమ్మవారిని అంటున్నాం. 56 రకాల ధాన్యాలు కావాలి మనకు, తినుబండారాలు అలా ఇమ్మని అమ్మవారిని మనం కోరుకుంటూ ఈ విధమైనటువంటి కార్యక్రమం చేశాం. వచ్చే వారము శుక్రవారం నాడు 108 మంది ముత్తైదువలకు, అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి 60 సంవత్సరాలు పైబడినటువంటి ముత్తైదువలకు సువాసిని పూజ వచ్చే శుక్రవారం. తర్వాత ఆ రోజు సాయంకాలం అమ్మవారికి మంగళహారతి సేవ. అందరూ కూడా ముత్తైదువలు 11 మంద, 50 మంద, 100 మంద ఇప్పుడే చెప్పలేము. ఆ రకంగా మంగళహారతుల సేవ ఉంటుంది వచ్చే వారం. 1వ తారీఖు నాడు లక్ష గాజుల అలంకరణ అమ్మవారికి ఆ రోజు లక్ష గాజుల అలంకరణ చేసి అందరి చేత కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. శుభం విజయోస్తు.
ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेसिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते। जय जय हे महिषा।